హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి అరవై మూడవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఉన్నది ఒక బిడ్డ, వాడు లేకపోతే నాకు బతుకు తెరువే లేదు. ఎలాగైనా నా బిడ్డను కాపాడండి అంటూ అందరికీ చేతులెత్తి మొక్కుతూ ఉంది కనకమ్మ. పోలీసులకు భయమేసింది ఊరి వాళ్ళ ఆవేశం చూస్తుంటే. ఇద్దరే ఉన్నారు, ఏమైనా జరిగే అవకాశం ఉందని చిన్నగా అక్కడి నుండి జారుకున్నారు వాళ్ళు. ఊరి వాళ్ళే ఆ ఊరిలో కడ కారు నడిపే ఒక అతని సహాయంతో సూర్యని కారులో వేసుకుని కనకమ్మని పాపని కూడా వాళ్లతో తీసుకెళ్లారు ఆసుపత్రికి. పోలీసులు కోటయ్య పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన పోలీస్ స్టేషన్కి కబురు పెట్టారు. వాళ్ళు కోటయ్యని పిలిపించి విషయం చెప్పారు. ఇంటికి వెళ్ళిన కోటయ్య భార్యకి బిడ్డకి విషయం చెప్పాడు. వెంటనే కంగారు పడిపోయింది కామాక్షి. వెంటనే హాస్పిటల్కి బయలుదేరదాం, లేదంటే నేరం మనపై పడుతుంది అంది కామాక్షి. రాక్షసుడు, వాడికేమీ కాదు, వాడేదో బెదిరించడానికి అలా తాగి ఉంటాడు. పోలీసులు పట్టుకుంటారని వాళ్ళ నుండి తప్పించుకోవడానికి అలా చేసి ఉంటాడు. ఇప్పుడు మనం అక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, వాడు చచ్చినా బతికినా మనకు అనవసరం అని అన్నాడు కోటయ్య. భూమికి కొంచెం ధైర్యం వచ్చింది. ముందు తల్లి మాటలతో భయపడినా కూడా తండ్రి మాటలకి ధైర్యం వచ్చింది. ఎందుకంటే భూమికి అక్కడికి వెళ్ళాలని అస్సలు లేదు. ఊరివారు హాస్పిటల్కి తీసుకువెళ్లారు సూర్యని. అక్కడ సూర్యని పరీక్షించిన డాక్టర్లు అతను చనిపోయి చాలా సమయం అయింది అని చెప్పారు. కనకమ్మ తల్లి మనసు అది జీర్ణించుకోలేకపోయింది. అక్కడే స్పృహ తప్పి పడిపోయింది. అందరికీ కనకమ్మ దుస్థితి చూసి బాధ వేసింది. చేతికి ఎదిగొచ్చిన కొడుకు కలకాలం తోడు ఉంటాడనుకుంటే ఇలా చనిపోవడం పాపం కనకమ్మకి తీరని వ్యధ ఇది, ఆ కోటయ్య వల్లనే ఇది అని అందరికీ కోపం వచ్చింది. సూర్యని తీసుకువెళ్లారు ఊరికి. విషయం కోటయ్య వాళ్లకు తెలిసిపోయింది. కోటయ్య బంధువులందరికీ కూడా విషయం మొత్తం తెలిసిపోయింది. కామాక్షి వెంటనే వద్దు అంటే వినలేదు. ఈ పోలీసులు కేసులు పెద్ద మనుషులతో మాట్లాడుకుంటే పోయేదానికి పోలీసులు అని వెళ్ళేసరికి ఆ అబ్బాయి భయపడి చచ్చిపోయాడు. ఇప్పుడు ఏం చేద్దాం, మొత్తం నేరమంతా మన మీద పడుతుంది అని అంది కామాక్షి. ఏం చేయాల్సిన అవసరం లేదు, వాడు చస్తే మనకేంటి సంబంధం? అంత భయకలవాడు నా బిడ్డని ఎందుకు కొట్టాలి? నా బిడ్డ నరకం దాకా వెళ్ళి తిరిగి వచ్చింది, వాడు చస్తే చచ్చాడు అని అన్నాడు కోటయ్య కోపంగా. ఏం మాట్లాడుతున్నావయ్యా, ఇప్పుడు దానికి దిక్కేంటి? ఉన్న బిడ్డతో ఒక్కతే ఎలా బతుకుతుంది? బిడ్డ ఉన్నదాన్ని మళ్ళీ ఎవరు పెళ్లి చేసుకుంటారు? ఆ పిల్లని పెట్టుకుని బ్రతకాలంటే ఆ ఊర్లోనే బతకాలి. ఆ ఆస్తి కూడా దానికి చాలా అవసరం. ఉన్న నాలుగు ఎకరాలు పిల్ల పేరు మీదకు రావాలన్నా, అది భూమికి ఉపయోగపడాలి అన్నా ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాలి. అతని భార్యగా భూమి అన్ని కార్యక్రమాలకి సహకరించాలి అని అంది కామాక్షి. ఏంటే ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు నా బిడ్డను అక్కడికి తీసుకువెళ్ళి ముండ మోపిస్తావా? నేను అసలు ఒప్పుకోను. ఆ అవసరమే లేదు నా బిడ్డకు. నేను మరీ పెళ్లి చేస్తానో లేదో నా ఇష్టం. నేను దేనికి అసలు ఒప్పుకోను అని అన్నాడు కోటయ్య. కోటయ్య తన మాట వినడు అని అర్థం చేసుకున్న కామాక్షి వెంటనే కోటయ్య తరపు బంధువుల్ని తన బంధువుల్ని పిలిపించింది. ఎక్కువ మంది ఆ బస్తీలోనే ఉంటారు. విషయం అందరికీ చెప్పింది. అందరూ కామాక్షి మాటల్ని సమర్థించారు. ఏదో జరిగిపోయింది జరిగిపోయింది. కానీ ఇప్పుడు అక్కడికి వెళ్ళి అతని భార్యగా చేయవలసిన కార్యక్రమాలు అన్నీ చేస్తేనే రేపు ఆ పిల్లకి అక్కడ ఒక హక్కు అనేది ఉంటుంది. ఆ పొలం ఆస్తిపైన ఆశ అనేది ఉంటుంది. అది ఉంటేనే కదా బిడ్డని పెట్టుకుని బతకగలదు. ఇప్పుడు అక్కడికి వెళ్ళకపోతే ఎలా? వెళ్లాల్సిందే ఖచ్చితంగా అని అన్నారు అంతా కూడా. మీరంతా ఎవరు నా బిడ్డ గురించి చెప్పడానికి? నేను ఎవరి మాట వినను, ఒప్పుకోను అని అన్నాడు కోటయ్య. వెంటనే అందరూ కలిసి కోటయ్యని తీసుకువెళ్ళి ఒక గదిలో వేసి తాళం వేసి భూమిని తమతో పాటు రమ్మన్నారు. భూమి ఒప్పుకోలేదు. నేను రాను అనింది. బలవంతంగా భూమిని లాక్కెళ్లారు. వెళుతుండగా మధ్యలో చెప్పింది భూమికి కామాక్షి, ఇది నీకోసం కాదు, నీ బిడ్డ కోసం. అక్కడ ఏదైనా జరగచ్చు, కానీ అన్నిటికీ ఓర్చుకో. ఈ నాలుగు రోజులు కళ్ళు మూసుకుంటే తర్వాత నువ్వు అనుకున్నట్లే నీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఇది కేవలం ఆస్తి కోసం మాత్రమే. నీ బిడ్డను ఆ తండ్రి ఆస్తిపై హక్కు ఉండాలన్నా, నీ బిడ్డ జీవితం బాగుండాలన్నా ఈ ఒక్కసారికి ఇది చేయాలి అని చెప్పింది కామాక్షి. నా వల్ల కాదు అని అంది భూమి. నీ బిడ్డ నీకు కావాలా వద్దా అని అడిగింది కామాక్షి. వెంటనే ముభావంగా మారిపోయింది భూమి. నువ్వు ఇప్పుడు అక్కడికి వెళ్ళి నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తించకపోతే ఆ ఊరి వాళ్ళు నిన్ను ఆ ఇంటి కోడలుగా అసలు భావించరు. నీ బిడ్డను నీకు అసలు అప్పగించరు. ఆ కనకమ్మ ఆ పిల్లని ఒక అనాథలాగా పెంచుతుంది. కష్టాలు అనుభవిస్తుంది నీ కూతురు. తల్లి ఉండి కూడా ఎవరు లేని దానిలాగా బతకాలి. ఎంతైనా బిడ్డకి తల్లి తండ్రి ఉంటేనే బతుకు. ఏ నానమ్మ ఏ అమ్మమ్మ పనికిరారు. ఇప్పుడు నువ్వు రాకపోతే మాత్రం నీకు బిడ్డపై హక్కులు కూడా పోయినట్టే. ఈ పది రోజుల్లో నువ్వు ఈ కష్టాలను తట్టుకుంటే ఆ తర్వాత నీ బిడ్డను తీసుకుని ఎక్కడికి రావచ్చు. మాతో పాటు పని చేసుకుంటూ ఉండొచ్చు. బిడ్డకి అక్కడ ఉన్న ఆస్తి దక్కుతుంది. అది తన భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. నేను చెప్పింది అర్థం చేసుకో భూమి. అంతా నీకోసమే చెప్తున్నాను. ఆ ఆవేశంతో మీ నాన్న తీసుకునే నిర్ణయాల వల్ల ఇప్పుడు ఎంత అనర్థం జరిగిందో చూసావా? ఇప్పుడు కూడా మీ నాన్న మాటే వింటావా? నా మాట విను భూమి అంటూ భూమిని సముదాయిస్తూ మాట్లాడింది కామాక్షి. తల్లి చెప్పింది సబబుగానే అనిపించింది భూమికి. ఎందుకంటే తను ఇప్పుడు వెళ్ళకపోతే తన కూతుర్ని ఎప్పటికీ వాళ్ళు అప్పచెప్పకపోవచ్చు. ఊరి వాళ్ళందరూ ఆవిడ వైపుకే మాట్లాడొచ్చు. అప్పుడు తన బిడ్డ తన దగ్గరికి రాదుగా. నిజంగానే అలా జరి అలాగే జరుగుతుంది ఏమో అనుకుని భయపడి ఎంత కష్టమైనా భరించాలి అని అనుకుంది భూమి. వాళ్ళు వచ్చిన ఆ బండి ఊర్లో ఆగగానే ఊరందరికీ విషయం తెలిసిపోయింది. ఊర్లో సూర్య అలా చనిపోవడంతో అందరూ ఆవేశంగా ఉన్నారు. భూమి వాళ్ళు కనిపిస్తే కొడదామన్నంత ఆవేశం అందరిలో కూడా. ఆ విషయం తెలియని భూమి తల్లి వాళ్ళ బంధువులు అందరూ వాహనం దిగి సూర్య ఇంటి వైపుకు నడుస్తున్నారు.
కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలిపాను, గమనించగలరు. సూర్య పక్క ఇంటి పక్కనే ఉండే ఆవిడ భూమికి ఇంటికి వెళ్ళడానికి సహాయం చేసిన ఆవిడ అక్కడే సూర్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. అప్పుడే అక్కడికి ఒక వ్యక్తి వచ్చి భూమి వాళ్ళందరూ ఊర్లోకి వచ్చినట్టుగా చెప్పాడు. అంతే, సూర్య బంధువుల్లో ఆవేశం. వెంటనే అందరూ పైకి లేచారు. వాళ్ళని ఏం చేయాలో అని ఒక్కొక్కరు తలా ఒక మాట మాట్లాడుతూ ఉండగానే ఆవిడ త్వర త్వరగా అక్కడి నుండి బయలుదేరి భూమి వాళ్ళకి ఎదురు వచ్చింది. మీకు ఏమైనా పిచ్చా, ఎలా వస్తున్నారు? అతను చనిపోయాడని ఊళ్ళో వాళ్ళందరూ ఆవేశంగా ఉంటే ఇప్పుడు ఇక్కడికి రావడం అవసరమా భూమి? ఈ పిల్లను చంపేద్దామనుకుని ఇక్కడికి తీసుకొచ్చారా? ముందు మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని అందరినీ హెచ్చరించింది ఆవిడ. అందరిలో భయం మొదలైంది. వెంటనే అక్కడి నుండి వెనక్కి బయలుదేరారు. కానీ ఆ ఊరు నుండి అంత తొందరగా బయటపడడం తమ వల్ల కాలేదు. బండి దగ్గర నుండి ఇంకొంతమంది ఎదురు వస్తూ ఉన్నారు. అది చూసి అందులో ఆ ఊరి పరిస్థితి తెలిసిన ఒక అతను త్వర త్వరగా సర్పంచ్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. అందరూ సర్పంచ్ ఇంట్లో చేరారు. సర్పంచి వాళ్ళందరినీ లోపల పెట్టి డోర్ వేసి బయటికి వచ్చాడు. ఆవేశంగా ఉన్న ఊరి వాళ్ళను చూస్తూ ఏం చేద్దామని ఇలా వచ్చారు అని అడిగాడు. వాళ్ళు ఏం చేశారో తెలియదా? మన ఊరి అబ్బాయి చనిపోవడానికి కారణమయ్యారు. వాళ్ళని ఈ రోజు వదిలేది లేదు. ముందు వాళ్ళని బయటికి పంపండి అని అన్నారు సూర్య బంధువులు కొంతమంది. ఏం మాట్లాడుతున్నారు? వీళ్ళలో ఎవరూ కూడా అతను చనిపోవడానికి కారణం కాదు. ఇది కేవలం భార్యాభర్తల గొడవ వల్ల జరిగింది. వీరంతా వాళ్ళ బంధువులు. వాళ్ళ బంధువులపై మీకెందుకు కోపం? వాడి పిరికినతనంతో ఇలా చేశాడు. ఇన్ని రోజులు భార్యను కొట్టినప్పుడు లేని బాధ తనకు దెబ్బలు పడతాయనగానే ఎందుకు వచ్చింది? అంత భయం ఎందుకు? తనది మాత్రమే ప్రాణమా? అవతలి వాళ్ళది ప్రాణం కాదా? ఒక్కసారి ఆలోచించండి. మీ ఇంట్లోనే అలాంటి ఆడపిల్ల ఉంది అనుకోండి. మీ పిల్లకి ఇలాగే జరిగితే అంతే చేస్తారా? భూమిని మొదటి నుండి చూస్తున్నారు కదా, ఎంత ఓపిక కలది ఆ పిల్ల. అయినా కూడా తనకు ఇలా జరిగింది. తన మీద జాలి చూపించకపోయినా పర్వాలేదు, కానీ కక్ష పట్టవద్దు అని ఊరి వాళ్ళందరినీ సముదాయించాడు సర్పంచి. ఊర్లో వాళ్ళందరూ కొంచెం సద్దుమణిగారు. కానీ సూర్య బంధువులను కొంతమందిలో మాత్రం ఆవేశం చల్లారడం లేదు. కానీ ఊరి వాళ్ళ తోడ్పడకుండా ఏమీ చేయలేరు కదా. వాళ్ళు కూడా నిశ్శబ్దంగా ఉండిపోయారు. సర్పంచ్ దగ్గర ఉండి భూమిని సూర్య ఇంటికి తీసుకువెళ్ళాడు. సూర్య అలా నిర్జీవంగా పడి ఉన్నా కూడా భూమిలో ఎలాంటి చలనం లేదు. తల్లిని చూసిన అవిక వెంటనే తల్లి దగ్గరికి వచ్చింది. అవికని ముద్దు పెట్టుకుని నీకోసమే ఇదంతా అని మనసులో అనుకుంది భూమి. అప్పటికే సూర్య అక్క ఊరుకోలేదు. భూమి దగ్గరికి వచ్చి విచక్షణారహితంగా కొట్టింది. భూమి చేతులను పట్టుకుని ఒక చేతితో ఒకటి గట్టిగా కొట్టడంతో గాజులు పగిలి చేతులు మొత్తం రక్తసిక్తమైపోయాయి. కామాక్షి అడ్డురాపోయింది. కామాక్షిని కొంతమంది పట్టుకున్నారు. తన ఆవేశమంతా చల్లారేదాకా భూమిని కొట్టింది. జుట్టు పట్టుకు లాగింది. నాకు నా తల్లికి ఒక తోడు అంటూ లేకుండా చేశావు కదా, ఎందుకు నా తమ్ముడి జీవితంలోకి వచ్చావు? వాడిని ఎందుకు ఇలా చేశావు? ఏమైనా ఇప్పుడు వాడు తిరిగి వస్తాడా? వాడి ప్రాణం తిరిగి వస్తుందా? వాడు కొడితే నీకు చేతనైతే మళ్ళీ తిరిగి కొట్టవలసింది, లేదు అంటే వదిలి వెళ్ళిపోవాల్సింది. అంతేకాని పోలీసులు కేసులు అంటూ వాడికి ఏదైతే భయమో అదే అవకాశంగా తీసుకుని వాడిని ఈ భూమి మీద లేకుండా చేశారు అని ఏడ్చింది ఆవిడ. కనకమ్మ కూడా భూమిని నానా మాటలు అంటూ తిట్టింది, కొట్టింది. భూమి నిర్జీవంగా కూర్చుండిపోయింది. వాళ్ళ మాటలని వాళ్ళ దెబ్బలను అలాగే భరిస్తూ.
భూమి కష్టం ఆ రోజు తీరిపోలేదు. కర్మకాండలు అయిపోయాయి. పదకొండు రోజుల వరకు భూమి ఆ ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టొద్దని అక్కడే ఉంచేశారు. కూతురితో పాటు తను కూడా అక్కడే ఉంది కామాక్షి. కోటయ్య ఎలాగో అలా ఇంటి నుండి బయటకు వచ్చిన తర్వాత కూడా ఎవరూ ఆ ఊరికి వెళ్లకుండా చూసుకున్నారు. వెళ్ళినా చేసేది ఏమీ లేదని అలాగే ఉండిపోయాడు కోటయ్య కూడా. పదకొండు రోజులు జీవితంలో నరకం అంటే ఏంటో చూసింది భూమి. వాళ్ళ సూటిపోటి మాటలతో తిండి సహించలేదు. ఈ పదకొండు రోజులు ఎప్పుడెప్పుడు అయిపోతాయా అని ఎదురు చూస్తూ ఉంది కామాక్షి. కానీ పదకొండు రోజులు పదకొండు యుగాలులాగా గడిచిపోయాయి. సూర్య దశదిన కర్మ రోజు భూమికి వేషం వేశారు సూర్య తర సూర్య తరపు బంధువులు. గాజులు, పూలు, పసుపు, కుంకుమ అన్నీ పెడుతూ తనని మానసికంగా శారీరకంగా హింసించారు. ఇలాంటి సంఘటనలు చూస్తుంటే మనసు కకలావికలమైపోతుంది. ఆడపిల్లకు పుట్టగానే పూలు, గాజులు, బొట్టు భర్త ఏమీ ఇవ్వలేదు కదా. కానీ భర్త పోయేటప్పుడు ఎందుకు ఇవన్నీ తీయ తీసేయాలో మాత్రం అర్థం కాదు. ఈ ఆచారాలు ఎవరు కనిపెట్టారో, ఎందుకు కనిపెట్టారో కానీ బ్రతికి ఉండగానే శవాన్ని చేసేస్తారు ఆమెని. ఆ తర్వాత ఆ ఆవేశాన్ని తీసేసి ఆ వేషాన్ని తీసేసి తెల్ల చీర కట్టి ముండమోపిని చేసి కూర్చోబెట్టారు భూమిని. పదిహేడేళ్ల వయసు, అన్నీ అయిపోయాయి. నాలుగేళ్లలో జీవితాన్ని మొత్తం చూసేసింది భూమి. ఎవరి పడనన్ని కష్టాలు పడింది. తనకంటూ ఎలాంటి ఆశయాలు, ఆశలు, ఆలోచనలు లేని బొమ్మలా మారిపోయింది. పన్నెండవ రోజు భూమిని తీసుకుని ఊరికి వెళ్ళడానికి సిద్ధమైంది కాక కామాక్షి. నెల రోజులు అక్కడే ఉండాలి అన్నారు కొందరు. ఇక కుదరదు, మేము ఉండలేము అని ఖచ్చితంగా చెప్పేసింది కామాక్షి. ఆస్తి వివరాలు అన్నీ మాట్లాడే సమయం అది కాదనుకుని తర్వాత మాట్లాడొచ్చు అనుకుని భూమిని తీసుకుని అవికతో పాటుగా వెళ్ళాలనుకుంది. కొనసాగుతుంది. ఇప్పుడు అవికను వారితో పాటుగా పంపిస్తారా? భూమి కష్టాలు ఇకనైనా తీరిపోతాయా? ఏం జరుగుతుంది తెలియాలంటే ఈ స్టోరీని తప్పకుండా ఫాలో అవ్వాలి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమేష్ జ్యోతి.